Welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం మ్యాంగోతో sweet చేసుకుందామండి. ఈ మ్యాంగో sweet అయితే అద్దరిపోతుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, చాలా బాగుంటుందండి. హెల్దీ అయినా పిల్లలైనా తినొచ్చు, అందరం తినొచ్చండి. చాలా చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి. ఈ మార్కెట్ 50 లైక్స్ అండి. లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూడండి. ఈ మ్యాంగో sweet అయితే చాలా చాలా బాగుంటుంది. Thank you. ఒక గిన్నె తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు కుంకుమ పువ్వు వేసుకోవాలండి, జాఫరాను. అలాగే మనం చూడండి, ఈ కప్పుతో కప్పు నిండా గట్టి పెరుగు తీసుకున్నానండి. ఈ కప్పు నిండా పెరుగు మనం ఇందులో వేసుకోవాలి. అలాగే మనం 2 స్పూన్ల చక్కెర పొడి వేసుకోవాలండి. మన దగ్గర కండెన్స్ మిల్క్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. నేనైతే చక్కెర పొడి వేసుకుంటున్నాను, 2 చెంచాలు వేసుకున్నా. వేసుకొని మనం బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మామిడి పండు అండి. ఒక మామిడి పండు చిన్నది తీసుకొని మనం మిక్సీ జార్లో ప్యూరీ చేసుకోవాలి. ఈ ప్యూరీని మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకుందాం. ఇలా బాగా కలిపేసుకొని మనం ఇది పక్కన పెడదామండి. చూడండి, మనం ఒక బాక్స్ అయినా మనం కేక్ టిన్ అయినా ఏది ఉన్నా అదే తీసుకోవాలండి. తీసుకొని నేనైతే బటర్ పేపర్ వేసుకున్నానండి. వేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా జాఫరాన్ పైనుంచి వేసుకుందామండి. ఇలాగా కుంకుమ పువ్వు వేసుకున్నాక మనం చేసి పెట్టుకున్నాం కదండి, ఇది పెరుగు మిశ్రమం మనం ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం గిన్నెకి ఇలా ట్యాప్ చేసుకుందామండి. ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత సిల్వర్ తీసుకోవాలండి. మనం తీసుకొని ఈ గిన్నెని ఇట్లా పెట్టేసేయాలండి గట్టిగా. ఇప్పుడు మనం చూడండి, మనం స్టీమర్ పెట్టుకోవాలండి. నీళ్ళు వేసుకొని ఇలా పెట్టుకున్న తర్వాత బాగా కాగిన తర్వాత నీళ్ళు మనం కదండి, ఈ మిశ్రమాన్ని ఇందులో పెట్టాలి. పెట్టేసుకొని మనం మూత పెట్టేసేయాలండి. మూత పెట్టుకున్న తర్వాత మనం 10 చూద్దాం. మనం 10 నిమిషాలు అయితే అయిపోయిందండి. ఇప్పుడు తీసి మనం చెక్ చేద్దాం. చూడండి, ఒక చాకు తీసుకొని మనం ఇలా చూడాలండి. చూసారా, ఏది అంటుకోలేదు, మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం, చల్లారించుకుందామండి బయటికి తీసి. మనం ఒక ప్లేట్ తీసుకోవాలి. తీసుకొని చూడండి, మనం చేసుకున్నాం, బాగా చల్లారిపోయిందండి. ఈ ప్లేట్లో మనం తీసేసుకుందాం. చూడండి, బాగా మనం తీసుకున్నాం ప్లేట్లో. ఎంతో సింపుల్గా అయిపోయే మ్యాంగో sweet అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.